జగన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణం పైన విచారణ గత 6 నెలలుగా సాగుతూనే ఉంది. కొత్త లింకులు, కొత్త ఆధారాలు బయటపడటంతో కేసు ఎప్పుడు ముగింపు దశకు చేరుతుందో, అంతిమ లబ్ధిదారుడు అయిన జగన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఈలోపే ఈ కుంభకోణంలో రిమాండ్ ఖైదీలుగా జైలు శిక్ష అనుభవిస్తున్న జగన్ బ్యాచ్ జైలు నుంచి బెయిల్ మీద బయటకు రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రత్యేకంగా కేసీరెడ్డి, చెవిరెడ్డిల డ్రామాలైతే వేరే లెవెల్లో ఉన్నాయి. మొన్నటిదాకా చెవిరెడ్డి వెన్నునొప్పికి ఫిజియోథెరపీ తిరుపతి స్విమ్స్లో చేయించుకోవడానికి బెయిల్ ఇమ్మని కోర్టు తలుపులు తెగబాదేశాడు. కోర్టు చెవిరెడ్డి చెప్పేదంతా అబద్ధమని పసిగట్టడంతో బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఇదే తరహాలో కేసీరెడ్డి డ్రామా స్టార్ట్ చేశాడు. మద్యం కుంభకోణంలో A1గా ఉన్న కేసీరెడ్డి యూరిన్ ఇన్ఫెక్షన్ అని చెప్పడంతో కోర్టు గవర్నమెంట్ హాస్పిటల్కి టెస్ట్లకు పంపింది. కేసీరెడ్డి హాస్పిటల్లో మాట మార్చాడని చెప్తున్నారు. యూరిన్ ఇన్ఫెక్షన్ కాదు, కాలి నొప్పి అని కొత్త డ్రామా స్టార్ట్ చేశాడట. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే డాక్టర్ టెస్ట్ చేసి కేసీరెడ్డి లెగ్లో క్యాన్సర్ కారకాలు ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చాడంటే వీళ్ళ నెట్వర్క్ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు ఎవరినైనా మేనేజ్ చేస్తారు, అంత ముదుర్లు వీళ్ళు. ఆ రిపోర్టు కోర్టు ముందుకు రాగానే సిట్ అభ్యంతరం వ్యక్తం చేసి రిపోర్ట్ అంతా ఫేక్ అని వాదించింది. కోర్టు అసలు ఆ రిపోర్ట్ నిజమా కాదా అని తేల్చడానికి ఇప్పుడు ఎక్స్పర్ట్ కమిటీ వేశారట. వాళ్ళు ఈ నెల 29న కేసీరెడ్డిని టెస్ట్ చేసి అసలు విషయం సీల్డ్ కవర్లో కోర్టుకి సబ్మిట్ చేస్తారు. జైలు నుంచి బయటికి రావటానికి ఈ గజ దొంగలు అందరూ ఇలా రకరకాలుగా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు.